పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఒడిశా దాటే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని వెల్లడించింది. వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయంటున్న వాతావరణ శాఖ సంచాలకురాలు నాగరత్నతో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి.
అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందనే అంశాలు తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న మనతో ఉన్నారు. వారిని మరి తెలుసుకున్నాం. నమస్తే మేడం. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే విస్తారంగా వర్షాలతో పాటు అక్కడ భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. ఏ ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయి? అయితే ఒకవైపు అల్పపీడనం అంటున్నారు, మరోవైపు దాన్ని తీవ్ర అల్పపీడనంగా మారిందని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు అల్పపీడనం ఎక్కడ కేంద్రీకృతమై ఉందంటారు?
ప్రస్తుతం చూసుకున్నట్లయితే నిన్నటి వరకు ఈ అల్పపీడనం ఏదైతే ఉందో ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఒడిశా తీరం వెంబడిగా వాయు బంగాళాఖాతం దాని ఆనుకుని ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది వాయుగుండంగా. అయితే ఈ వాయుగుండం మనకి రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఒడిశా తీరం వెంబడిగా తీరం దాటే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి అది nineteen point two degrees north latitude, eighty six point two degrees longitude వద్ద కేంద్రీకృతమైంది. సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరాన్న పూరి అనే ప్రదేశానికి, అట్లాగే నూట ముప్పై కిలోమీటర్లు దూరంలో పారాదీప్ ఆ ప్రాంత గోపాల్పూర్ ఆ ప్రాంతాల వద్ద కేంద్రీకృతమై ఉంది. సుమారు చూసుకున్నట్లయితే నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో మనకు ఈ కళింగపట్నం ప్రదేశానికి కూడా కేంద్రీకృతం అయ్యి ఉంది. అయితే ఇది చూసుకున్నట్టయితే దీని ప్రభావం తెలంగాణ ప్రాంతంలో ఈరోజు రేపు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తెలంగాణ ప్రాంతంలో విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే వాటితో పాటుగా భారీ అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది. భారీ వర్షాలు అయితే కొన్ని చోట్ల కురిసినప్పటికీ అతి అత్యంత భారీ వర్షం ఏదైతే ఉందో అవి ఒకటి రెండు చోట్ల నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువగా కూడా ఇవి మనకి ఈ రోజు చూసుకున్నట్లయితే పంతొమ్మిదవ తారీఖున ఈశాన్య ప్రాంతం, తూర్పు ప్రాంతంలో ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. రేపు ఇరవయో తారీఖున ఉత్తర జిల్లాలు అట్లాగే ఈశాన్య జిల్లాల్లో ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి.
అంటే మీరు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటారు. ఏ జిల్లాలకు అత్యధిక వర్షపాతం కురిసే అవకాశం ఉంది? అంతేకాకుండా వాటికి ఏమైనా హెచ్చరికలు జారీ చేశారంటారు?
ఆల్రెడీ ఈరోజు చూసుకుంటే రెడ్ వార్నింగ్స్ అవి జారీ చేయటం జరిగింది. ఎక్కువగా కూడా ఇవి మనకు భద్ర ఈరోజు చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, పెద్దపల్లి ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. దాని పక్క జిల్లాలైనటువంటి ఈ కొమరం భీం కానీ, మంచిర్యాల్, నెక్స్ట్ జగిత్యాల ఈ ప్రాంతాల్లో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఆదిలాబాద్ కానీ, నిర్మల్ కానీ, ఈ జనగాం ప్రదేశం వరకు కూడా మనకి భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రేపు కూడా చూసుకున్నట్టయితే ఉత్తర జిల్లాలో ఉమ్మడి ఆదిలాబాద్, అట్లాగే నిజామాబాద్ కొన్ని ప్రదేశాల్లోని మనకు అత్యంత భారీ వర్షం, అతి భారీ వర్షం కూడా ఒకటి రెండు చోట్ల ఆ ప్రదేశాల్లోనే భారీ వర్షం కూడా కొన్ని చోట్ల నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే హైదరాబాద్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
హైదరాబాద్లో ఈ రోజు చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు మోస్తారు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అట్లాగే ఇంటెన్స్ స్పెల్స్ మూడు నుంచి నాలుగు సెంటీమీటర్లు గంటకు కురిసే అవకాశాలు ఉన్నాయి.
వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందంటారు? ఒకవేళ తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెందితే ఎట్లా ఉండే పరిస్థితి ఉంటుంది?
ఇది ల్యాండ్లోకి మూవ్ అయిన తర్వాత ఒడిశా ప్రాంతాల్లోని తీవ్ర వాయుగుండంగా కూడా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
గడిచిన ఇరవై నాలుగు గంటల్లో వర్షపాతం వివరాలు ఎలా ఉన్నాయి?
గడిచిన ఇరవై నాలుగు గంటల్లో వర్షపాత వివరాలు చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల ఆరు ప్రదేశాల్లోని అతి భారీ వర్షాలు, పదహారు ప్రదేశాల్లోని భారీ వర్ష సూచనలు, భారీ వర్షం నమోదవటం జరిగింది. అత్యంతంగా ఎక్కువగా చూసుకున్నట్లయితే అతి భారీ వర్షం పద్దెనిమిది సెంటీమీటర్లు నమోదవటం జరిగింది.
ధన్యవాదాలు మేడం. ఇది వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న మేడం చెప్తుంది. ఏదైతే తీవ్ర అల్పపీడనం ఉందో తీవ్ర అల్పపీడనం పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా రూపాంతరం చెందిందని, దీని ప్రభావంతో రాగల రెండు రోజుల పాటు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.